ఇంట్లో ఉండే కౌంటింగ్ మిషన్లు పనిచేయడం లేదని కాకానికి మానసిక వ్యధైపోయిందని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ మాజీ మంత్రి కాకానిపై సెటైర్లు వేశారు. సోమిరెడ్డిని విమర్శించడమే పనిగా పెట్టుకున్న కాకాని ఎమ్మెల్యేగా పనిచేసిన 10 ఏళ్ల కాలంలో ఒక్క గ్రామాన్నైనా దత్తత తీసుకున్నారా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలని మల్లికార్జున యాదవ్ హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మునిరెడ్డి, షఫీయుల్లా, పల్లికొండ సీనయ్య, బొలిగర్ల శ్రీనివాసులు, శంకర్, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విచిత్ర పరిస్థితి మన నియోజకవర్గం దారైంది. ఏంటంటే ఇక్కడ ఒక మాజీ ఎమ్మెల్యే బుడబుక్కల వాళ్ళు వస్తుండేవాళ్ళు అప్పుడు విలేజ్లో డొడ కొట్టేసి నాలుగు మాటలు చెప్తూ ఉంటారు. అంటే అంటే వాళ్ళు జనాలకి తమాషాగా ఉండడం కోసం వాళ్ళు చెప్పేవి వాళ్ళు బతుకు తెరువు కోసం చేసేవాళ్ళు. ఈ ఎమ్మెల్యే ఎక్కడ తయారైందంటే ఈ మాజీ ఎమ్మెల్యే నిద్రలేసి చంద్రబాబు విమర్శించడం కోసం ఏదో కామెడీ జోకులు, కామెడీ వ్యవహారాలు, గాలికి ఎగిరిపోతాడు అంటే వరదలతో చంద్రబాబు సంబంధం లేదా? ఓ కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన గాలికి ఎగిరిపోతాడు, సన్నంగా ఉన్నాడు, ఓకే. ఆయనే చెప్తున్నాడు నేను సన్నంగా ఉండనా, నేను పెద్ద తినేవాడు కాదు, నువ్వు బాగా తిన్నావు, బాగా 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 గుమ్మడికాయలా తయారైనావు గోవర్ధన్ రెడ్డి నువ్వెందుకు మళ్ళీ ఆ సర్జరీ చేసుకుని ఎందుకు సన్నగా తయారైనావు నువ్వు? అంటే నీకు మనసులో సన్నగా ఉండాలి కోరిక, గ్లామర్గా ఉండాలా, కొంచెం నాజుకు ఉండాలని. మళ్ళీ చంద్రబాబు నాజుకు ఉన్నాడని చెప్పి కడుపుమంట. ఇది మాజీ ఎమ్మెల్యే స్థాయిలో ఇప్పుడు ఏమైంది? నువ్వు ఇంకా ఎమ్మెల్యే అనుకుంటున్నావు? 3 నెలలు అయింది ఓడిపోయి, ఇంకా 4 రోజులు రెస్ట్ తీసుకో, తిన్నది అరిగేటట్టు చూసుకో. ఇంతలో ఎందుకు అంత హడావుడి టెన్షన్ అసలు నాకు అర్థం కాలేదు. నువ్వు ఇప్పుడు ఏదంటే మొన్న అంటే వాటర్ బాటిల్ ట్యాప్, వాటర్ బాటిల్ అంట, వాటర్ ట్యాప్ అంట చంద్రమోహన్. నీకు నిద్రలేస్తే వాటర్ బాటిల్, వాటర్ బాటిల్, నీ వాటర్ బాటిల్ జీవానికి నీ వాటర్ బాటిల్ కోసం నువ్వు ఆ పోర్టులో డ్యూటీ ఫ్రీ కస్టమ్స్ పనిచేసే అబ్బాయిని మందు పంపించలేదని వాడి మీద దొంగ కేసు పెట్టించి నీ ఎస్ఐ చేత సస్పెండ్ చేయించి నీ మనిషిని పెట్టుకుని ముందు తెప్పించుకుంటున్నావు. నీకు నిద్రలేసి ఆ జాస చంద్రమోహన్ ఆ పనులు చేసేవాడు కాదు. నీ నిద్రలేసి చంద్రమోహన్ విమర్శించడం నీకు ఆనవాయితీ అయిపోయింది. ఆ పిల్లోడు పట్టుకొట్టావు. ఈరోజు నీ జీవానికి ముత్తుకూరు మండలంలో 10,000 నుంచి 12,000 మంది వాళ్ళ పట్టుకొట్టేసినావు, కంటెంట్ నాశనం చేసావు. ఇంకా సాలదా? నేలటూరు పునరావాస కేంద్రం 5 సంవత్సరాల్లో ఒక్క స్టెప్ ముందుకేసినావు నువ్వా?
అదిలే నీకు డబ్బులు లేదని నెలవన్న అట్టే పెట్టేసిన ఆ పిల్లర్లు చూస్తే కడుపు మండిపోతుంది, ఆ స్టీలు తుప్పట్టిపోతుంది. అవన్నీ వదిలేసావు, గాలి వదిలేసావు. నిద్రలేస్తే చంద్రబాబు గడ్డం గురించి కామెంట్స్. చంద్రబాబు గడ్డం ఉంది, ఓకే, నువ్వు కూడా గడ్డం పెట్టుకో, రా మిత్ర ఫోటోలు పెడదాం, ఆ పొదలకూరు సెంటర్లో, తోటకూరు సెంటర్లో, లేకపోతే ముత్తుకూరు సెంటర్లో చూపిద్దాం, ఆడవాళ్ళకి చూపిద్దాం, మగవాళ్ళకి చూపిద్దాం, లేదంటే నీ ఫేవరెట్లు హిజ్రాలు ఉన్నారే వాళ్ళకు కూడా చూపిద్దాం. కొంచెం సిగ్గుండాలా? ఒక ఎమ్మెల్యే చేసిన మంత్రిగా ఊర్లో అడిగితే చెప్తారా నీ గురించి? 15 రూపాయలు టిఫిన్ డబ్బులు కట్టడం, 15 రూపాయలు కట్టాలి నువ్వు. నేను కట్టేస్తే అమ్మా అప్పుడు 15 రూపాయల కోసం. అవి కూడా మేము చెప్పాలా? అయ్యో రామ, కాంతారాలో విలన్లాగా ధైర్యం నువ్వు. నీ చేష్టాలు అన్నీ ఒకటొకటి ఉన్నాయి, అవి చెప్పాలంటే అసహ్యంగా ఉంటుంది. అంటే మేము నీ గురించి చెప్తే అది ఎట్లా ఉంటుంది అంటే, ఏందిరా ఇంత దరిద్రంగా ఉందా నీ స్టోరీ అని బయటకు వస్తుంది. అది మాకు నచ్చటంలే, ఈ పద్ధతి మార్చుకోవాలి, కరెక్ట్గా లేదు. ఇంకోటి ఏంటంటే నిద్రలేస్తే ఏ నియోజకవర్గం లేదు, ఏ రాష్ట్రం, ఏ జిల్లా లేదు, ఇక్కడ నిద్ర లేస్తే కావు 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 కావు. నిద్ర లేస్తే చంద్రమోహన్ తిట్టడం, చంద్రబాబు నాయుడు తిట్టడం, ఏ ప్రతిరోజు ఇదే పనే, ఏరే పని లేదనక తిన్నావు, తిని అరిగించేటట్టు చేసుకోవా, ఇంట్లో పడుకోక 4 రోజులు రెస్ట్ తీసుకో, ప్రజల సమస్యలు ఉంటే బయట వచ్చి తిరిగి చూడు. ఇన్ని రోజులు నువ్వు 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నావు, ఏ రోజున సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్నావు నువ్వా? అయిలే కొడుకు మనకు ఏడ పోయినావా, అదే కంచి పోసావా, పిండుకున్నావా, తిన్నావా, అయిపోయింది. నీకు సమస్య ఏంటంటే గోవర్ధన్ గారు, ఇంట్లో ఆ కౌంటింగ్ మిషన్ పనిచేయటంలే, వాటికి పని లేకుండా పోయింది. అది పెద్ద మానసిక వ్యధ అయిపోయింది నీకు. అది మా ఇప్పుడు జనాలు డబ్బులతో ఏంటంటే ఏం ప్యాలెస్ కట్టింది మా వాళ్ళు ప్యాలెస్ అంటుంటారు, ఆ కరోనా ప్యాలెస్ వచ్చినాక కరోనా ప్యాలెస్ కట్టుకోండు, హ్యాపీగా రెస్ట్ తీసుకో. ఒకరోజు మాకు కూడా కోరిక ఉంది, అందరూ చెప్తాం దాని గురించి. ఒక బస్సు వేసుకొని వస్తాం, మా అందరు తలా ఒక టీ ఇచ్చి ఆ ప్యాలెస్ చూపించా, సార్ చూపించి మాకు ఆ ప్యాలెస్ చూడాలని కోరిక ఉంది మాకు కూడా. ప్రశాంతంగా ప్యాలెస్ రెస్ట్ తీసుకొస్తాము, నువ్వు ఎందుకు లేని పోనీ ఎంత లేస్తే ఉదయం చంద్రముడికి రదా పద్ధతి మార్చుకో. ఇప్పటివరకు మంచిగా చెప్తున్నాం, ఈసారి ప్రెస్ మీట్ పెడితే నీ గురించి వేరే విధంగా మాట్లాడాల్సి వస్తుంది, నీ పద్ధతులు మార్చుకోమని చెప్పి తెలియజేస్తున్నాం.